హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఫోన్పే వాడే వారందరికీ కూడా మరో గుడ్ న్యూస్, వడ్డీ లేకుండా ఇరవై వేలు. అసలు ఏంటి అని వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫోన్పే వాడే వారందరికీ కూడా గుడ్ న్యూస్ అయితే వచ్చింది. ముఖ్యంగా చూస్తే ఒక్క రూపాయి కూడా వడ్డీ లేకుండా తక్షణమే ఇరవై వేల రూపాయలు అయితే మీకు వచ్చే అవకాశం ఉంటుంది. అయితే ఇది ఒక ఇన్ఫర్మేటివ్ వీడియోగా తీసుకోండి. నిజంగా అవసరమైన మేరకు మాత్రమే ఇలాంటివి అయితే తీసుకోవాలి. వారు ఇచ్చిన టైం తర్వాత మీరు మళ్ళీ లేటుగా కట్టినట్లయితే ఇక్కడ కూడా వడ్డీలు ఎక్కువ పడే అవకాశం ఉంటుంది. బయట లోన్ యాప్స్ తీసుకొని చాలామంది నాలుగు వేలు ఐదు వేలు తీసుకొని ఇబ్బందులు పడే వారందరికీ ఇలాంటిది అయితే కనుక ఒక అవకాశంగా చెప్పుకోవచ్చు. వివరాలు చూస్తే ప్రస్తుత కాలంలో డబ్బు ప్రతి ఒక్కరికి అవసరమే. ఎప్పుడు ఏ రకంగా డబ్బు అవసరపడుతుందో చెప్పలేం. అందుకే చేతిలో ఖచ్చితంగా ఎంతో కొంత డబ్బు ఉండాలని కొందరు చెప్తుంటారు. కానీ ఆదాయం కంటే ఖర్చులు ఎక్కువగా ఉండడంతో ఇటీవల చాలా మంది చేతుల్లో అవసరానికి డబ్బు ఉండడం లేదు. దీంతో ఏదైనా అత్యవసర అవసరం ఏర్పడినప్పుడు ఇతరుల వద్ద అప్పు తీసుకుంటున్నారు. కొందరు బ్యాంకు రుణం కూడా తీసుకుంటున్నారు. అయితే వీటన్నిటికీ అదనంగా వడ్డీ చెల్లించాల్సి వస్తుంటుంది. ఎటువంటి వడ్డీ లేకుండా కొంత డబ్బు ఇవ్వాలంటే ఈ రోజుల్లో ఎవరూ సాహసం చేయట్లేదు. కానీ ఫోన్పే మాత్రం ఎలాంటి వడ్డీ లేకుండా కొన్ని రోజుల పాటు మీకు డబ్బును అప్పుగా ఇస్తుంది. ఎలాగంటే ఎలా ఇస్తుంది, ఎన్ని రోజులు ఇస్తుంది? అత్యవసరంగా పదివేలు మీకు అవసరం ఉంటుంది. కానీ ఎవరినైనా అడగాలంటే కొద్దిగా ఇబ్బందులు ఉంటాయి, ఆత్మాభిమానం అడ్డు వస్తుంది. కానీ కొన్ని క్రెడిట్ కార్డు ద్వారా తీసుకోవాలని అనుకుంటే వడ్డీ ఎక్కువ అవుతుంది. ఇలాంటి సమయంలో ఫోన్పే ఒక చక్కటి అవకాశాన్ని వినియోగదారులకు అందిస్తుంది. నలభై ఐదు రోజుల పాటు అంటే ఇంచుమించుగా నెల పదిహేను రోజుల పాటు ఎలాంటి వడ్డీ లేకుండా అత్యవసరంగా అయితే కనుక పది నుంచి ఇరవై వేలు మీకు అందిస్తుంది. అయితే వీటిని ఖచ్చితంగా గడువు తేదీలోగా చెల్లించేసేయాలి, లేదంటే వడ్డీ విధించే అవకాశం ఉంటుంది. ఫోన్పే కూడా వడ్డీ వేస్తుంది. ఏంటి, మీరు ఇచ్చిన నలభై ఐదు రోజుల్లోపు చెల్లించకపోతే. మరి డబ్బులు ఎక్కడ ఎలా పొందాలని దానికి సంబంధించిన ఆప్షన్ ఎక్కడ ఉంటుందని చూస్తే ఫోన్పే చాలా రకాల ఆప్షనల్స్ అయితే ప్రయోజనాల ఆప్షన్స్ ఉంటాయి, కానీ చాలా మందికి తెలియదు. వీటిలో క్రెడిట్ కార్డ్ లైన్ అనే ఆప్షన్ అయితే ఉపయోగకరంగా ఉంటుంది. ఫోన్పేలోని లెఫ్ట్ సైడ్ ట్యాప్లో సెల్ఫ్ అకౌంట్పై ప్రెస్ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు మీ అకౌంట్ అయితే ఓపెన్ అవుతుంది. అందులో మేనేజ్మెంట్పై ప్రెస్ చేసిన తర్వాత ఆ ఇప్పుడు ఓపెన్ అయిన పేజీని కిందకి స్క్రోల్ చేయండి. ఆ తర్వాత క్రెడిట్ కార్డ్ లైన్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. ఇక్కడ డిస్ప్లేలో అయితే చూపిస్తున్నాను చూసారు కదా, పేమెంట్ మెథడ్స్ అలాగే payment management, auto pay options ఇవన్నీ ఎక్కడైతే మీకు కనిపిస్తున్నాయో అందులోనే credit card line on U P I అనే ఆప్షన్ అయితే ఒకటి కనిపిస్తుంది. ఫోన్పేలో లెఫ్ట్ సైడ్ ట్యాప్లో సెల్ఫ్ అకౌంట్పై ప్రెస్ చేసిన తర్వాత అకౌంట్ ఓపెన్ అవుతుంది. అందులో మేనేజ్మెంట్ పేమెంట్ మేనేజ్ పేమెంట్పై ప్రెస్ చేస్తే ఇప్పుడు ఓపెన్ అవుతుంది. అక్కడ క్రెడిట్ కార్డ్ లైన్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. దాన్ని ప్రెస్ చేయగానే మీకు కొన్ని బ్యాంకుల పేర్లు కనిపిస్తాయి. అందులో మీ బ్యాంక్ ఉన్నట్టయితే కనుక దాన్ని సెలెక్ట్ చేసుకోవచ్చు. ఆ తర్వాత ఆ బ్యాంకును క్రెడిట్ లైన్కి అయితే ఆ క్రెడిట్ లైన్ ఆప్షన్కి లింక్ చేసుకోవచ్చు. ఇలా లింక్ చేసుకున్న తర్వాత ఫోన్పే నుంచి మీకు కావాల్సిన డబ్బులను బ్యాంక్ అకౌంట్లో వేసుకోవచ్చు. ఈ విధంగా అత్యవసర సమయాల్లో డబ్బును వాడుకొని మళ్ళీ తిరిగి నిర్ణీత సమయంలో మీరు చెల్లించేసుకోవచ్చు. అయితే ఇలా డబ్బు అందుబాటులో ఉంది కదా అని ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెడితే ఆ తర్వాత వడ్డీలు కూడా గట్టిగానే ఉంటాయి, ఆ బిల్లులు కట్టలేక అవస్థపడతారు. కాబట్టి అత్యవసరం ఉంటే మాత్రమే దీన్ని వాడుకోవాలి. అంటే మనకు ఒక పది పదిహేను రోజుల్లో డబ్బులు వచ్చేస్తాయి, ఈ లోపు మనకు అర్జెంట్ అమౌంట్ అవసరం అనుకున్నట్టు అయితే కనుక మాత్రం వాడుకోండి తప్ప ఆప్షన్ ఉంది కదా అని అవసరం ఉన్నా లేకపోయినా మాత్రం ఈ యొక్క ఫ్రీగా వచ్చే డబ్బుల కోసం అయితే కనుక వడ్డీ లేకుండా వస్తున్నాయి కదా అని వాడుకుంటే తర్వాత మీరే ఇబ్బందులు పడతారు. ఇన్ఫర్మేషన్ ఇస్తే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.